Implantation బ్లీడింగ్కి పీరియడ్ బ్లీడింగ్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. implantation bleeding ఎలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఇది పీరియడ్ కంటే ఒక 5-6 రోజుల ముందుగానే బ్లీడింగ్ ఉంటుంది. ఈ బ్లీడింగ్ అనేది పింకిష్ బ్రౌన్ కలర్లో మినిమంగా అంటే చాలా తక్కువగా బ్లీడింగ్ ఉంటుంది. ఇది 2 అవర్స్ నుంచి మ్యాక్సిమం 2 డేస్ వరకు మాత్రమే ఉంటుంది. అదే నెలసరి బ్లీడింగ్ ఎలా ఉంటుంది? నెలసరి బ్లీడింగ్ అనేది మీ పీరియడ్ టైంకి కరెక్ట్గా వస్తుంది. అంటే ఇది ఎప్పుడైనా సరే 4-5 డేస్, కొంతమందికి 6 డేస్ కూడా బ్లీడింగ్ ఉంటుంది. అండ్ బ్లీడింగ్ బ్రైట్ రెడ్ కానీ బ్రౌన్ కలర్లో కానీ ఉంటుంది. అండ్ ఈ బ్లీడింగ్తో పాటు కొంతమందికి క్లాట్స్ లాగా కూడా ఉంటాయి అన్నమాట. implantation బ్లీడింగ్లో ఎప్పుడూ కూడా క్లాట్స్ ఉండవు, పెయిన్ మినిమంగా, బ్లీడింగ్ మినిమల్గా ఉంటుంది. అండ్ కొంతమందికి అసోసియేటెడ్గా early pregnancy features like nausea, vomiting sensation, breast heaviness ఇలాంటి లక్షణాలు ఉంటే దాన్ని implantation bleeding లాగా మనం గుర్తుంచుకొని కొంచెము pregnancy వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రెస్ట్లో ఉండండి. బట్ ఇది pregnancy కి కన్ఫర్మేషన్ కాదు. pregnancy టెస్ట్ మాత్రం డేట్ మిస్ అయిన తర్వాతే చేసుకోండి. ఓకేనా? Thank you.